కానీ ఈ కావలి అభివృద్ధి చెందాలి. ఇప్పటికే కావలి కనుమరుగైపోయింది. ట్రంక్ రోడ్డు చూస్తే స్ట్రీట్ వెండర్స్ మయమైపోయింది. ఏ రోడ్లు అభివృద్ధికి లేవు, కరెంటు సక్రమంగా లేదు, వాటర్ ఇప్పుడు కూడా దుర్మార్గంగా ఈ రోజు వాటర్ వచ్చే పరిస్థితి లేదు. రేపు 3వ తేదీన 4వ తేదీన నాకు రిజల్ట్ వచ్చి సంవత్సరం అవుతుంటే 3వ తేదీన కావలి పుర ప్రముఖుల్ని, అన్ని పార్టీల లీడర్ని, ఆఖరికి నా మీద ఓడిపోయిన ప్రతాప్ కుమార్ రెడ్డి కూడా ఇన్విటేషన్ పంపిస్తున్నా. ఈ సంవత్సర కాలంలో కావలి ఏం జరిగింది, మనిద్దరం కలిసి ఈ కావలిని అభివృద్ధి చేయడానికి నాతో కలిసిరా బ్రదర్. నేను రాజకీయాన్ని పక్కన పెట్టా, కావలికి సేవకుడిగా పనిచేస్తున్నా. గత పాలకుల 5 సంవత్సరాల కాలంలో అధికారులు కావలిని ఏ విధంగా దోచుకున్నారో మన ఇద్దరం బయట పెడదాం రమ్మని చెప్పి ప్రతాప్ రెడ్డిని కూడా ఆహ్వానించబోతున్నా. ఎందుకంటే ఈ విషయాన్ని ఇప్పుడు చెప్పను, రేపు 3వ తేదీ కావలి టీవీలని లైవ్ ఇప్పిస్తున్నా. ఈ కావలి మున్సిపాలిటీ ఎంత భ్రష్టు పట్టింది 5 ఏళ్లలో, గత 5 సంవత్సరాలు ఈ కావలిని ఎంత దుర్మార్గంగా, ఎవరు వీళ్ళు, మున్సిపల్ కమిషనర్ ఎవరు, ఎంఆర్ఓ ఎవరు, ఆర్టీఓ ఎవరు, ఈ పోలీసు వాళ్ళు ఎవరు, మన కావలి వాళ్ళ ఉద్యోగం కోసం పొట్టకూటి కోసం మన ప్రాంతానికి వచ్చి కావలిని దోచిన వైనాన్ని రేపు 3వ తేదీ చూపించబోతున్న కావలి ప్రజలకి. గత 5 సంవత్సరాల్లో మన బిడ్డలు తాగాల్సిన నీళ్లు, కావలిలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు నివసించేటువంటి ప్రాంతాలకి 58 కోట్ల రూపాయలతో అమృత పథకం కింద నిధులు మంజూరు చేస్తే 2017లో మంజూరు చేస్తే ఇప్పటికి 52 కోట్లు దోచుకున్నటువంటి వైనాన్ని కూడా రేపు 3వ తేదీన ప్రజలకు అందించబోతున్నా. అందుకనే ఈ సందర్భంగా కూడా కావలి ఎమ్మెల్యేగా పనిచేసిన ప్రతాప్ కుమార్ రెడ్డి నాకంటే అనుభవశాలి. నేను ఇక్కడ పల్లెటూరులో లాంటి కావలిలో జీవిస్తున్నా, ఆయనేమో బెంగళూరులో జీవిస్తున్నాడు. ఆయన దృష్టిలో ఇది చాలా చిన్న పట్టణం. ఆయన సందర్భంగా ఆయన కూడా ఆహ్వానిస్తే రేపు 3వ తేదీన జిల్లా విలేకరుల్ని, స్టాఫర్స్ అందరినీ పిలిచి అందరి సమక్షంలో కావలిలో జరిగిన గత 5 సంవత్సరాల్లో జరిగిన విధ్వంసాన్ని ప్రజల ముందు కట్టబోతున్నానని కూడా విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇది నా కోసం కాదు, మన బిడ్డల కోసం. ఎవరబ్బ సొమ్ముని అధికారులు దోచుకోవడానికి హక్కు ఇచ్చారు. మనం కట్టే ట్యాక్స్, మీరందరూ కట్టే పన్నులు ఈ రోజున దోచుకున్నటువంటి వైనం నెలకి 48 లక్షల రూపాయలు ఈరోజు కావలి మున్సిపాలిటీ పే చేస్తుంది. 28 కోట్లు అప్పు తెచ్చింది కావలి మున్సిపాలిటీ. తెచ్చిన అప్పుకి 48 లక్షలు కడుతుంటే, కానీ ఈ 5 సంవత్సరాలు వడ్డీ కడుతున్నాం, అప్పు కడుతున్నాం తప్ప ఒక్క చుక్క ప్రజలకు నీళ్లు అందించినటువంటి దుర్మార్గమైన స్థితిలో ఉన్నామంటే ఒక రకంగా ఎమ్మెల్యేగా నేను కూడా చింతిస్తున్నా. ఇదే రాజకీయం అంటే, ఇదే పాలకులంటే, ఇదే ప్రభుత్వాలంటే ఇంతటి దుర్మార్గం ప్రజలందరికీ తెలియాలి, వాస్తవాలు తెలపాల్సినటువంటి బాధ్యత ఉంది అనే ఉద్దేశంతో రేపు చెప్పబోతున్నానని కూడా తెలియజేస్తూ.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.